నువ్వు అలా అలా తీ ఫుల్ ఇలా మేము కనపడినా పర్లేదు, నో ప్రాబ్లం.
ఓకే ఓకే ఒక మొత్తం స్లోగా టప టప గెలు మంచిగా.
డాడీ డాడీ బాటిల్ అంటే అయ్యో బా వెనకాల ఉన్న చూడు పెద్ద బాటిల్ ఎత్తు.
ఇంతకన్నా బాబాయ్ చేయి తీయలే, వాయిస్ కట్ చేసేస్తావు కదా మొత్తం.
మా తర్వాత నేను కట్ చేస్తాలే, నువ్వు తీ వీడియో తీ చాలు.
అది మాకనపల్లి మనం అన్నం తిన్న ఫుడ్ తిన్నాం చూసావా, అది అయిపోయిందా వీడియో?
ఏడా
ఇంకా చేయలేదా?
ఉంది ఉంది, ఇంకా ఎడిట్ చేయలేదన్నా. ఎక్కడ టైం ఎక్కడ?
సరే.
కొన్ని పెట్టాడు. నేను రిషి గడికి నీ ఛానల్ పెట్టాను బాబాయ్, రిషి అని
అయింది అయింది వచ్చింది.
ఫాలో కొట్టాడా
కొట్టాడు.
ఏ రిసిరా
మన రిషి గడు. అయ్యి మీ అన్ని త్రీ నేను చూస్తానన్నాను కదరా, ఈ నాకు ఆ వీడియో పెట్టమంటాడికి ఓ రీల్ పెట్టాను, అది చూసి ఫాలో కొట్టి అన్ని రీల్ చూస్తాడు.
అక్కడ తీ తమ్ముడు, అక్కడ తీ.
చాలగట్లు చాలగట్లు నీకు అర్థం దింపు
అద్దం క్లారిటీ వస్తుంది.
దింపినా కూడా దింపకపోయినా కూడా వస్తుంది.
కన్నా
మరి ఇంకో
అక్కడే పెట్టు. అదెందుకు బాటిల్ కింద
రావులపాలెం వెళ్ళిపోయాం.
అస్సలు బాగాలేదు బాబాయ్.
అంతా తీరా సరిపోతాను. మిక్సీ బాగా కూడా.
ఈత కూడా రావులపాలెం బ్రిడ్జ్ దాటేయాలి మీరు. దాటేసి అవతల ఉన్నాను అంతే, నేను వచ్చేస్తాను. ఓకే, వచ్చేసాం. జస్ట్ మనకి ఆరు కిలోమీటర్లు
ఇక్కడ తీ, ఇక్కడ తీ, అక్కడ అక్కడ తీ, మమ్మీ సైడ్.
ఇటు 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 అంట. పచ్చి పశ్చిమ గోదావరి, అదే పచ్చగున్న పై పచ్చని పైన.
ముందుకే తీ తమ్ముడు, ఫ్రంట్ ఫ్రంట్.
కోళ్ళు ఫారంలు. Hi friends, this is your Bhaskar channel. Please like, share and subscribe.
Hello,
కోళ్ళు ఫారంలు ఇవన్నీ
చెప్పండి. అలాగే రేపు ఉంది, రేపు జరగదా?
ఇవన్నీ అయితే చేలుగొట్లు ఫ్రెండ్స్.
పెద్ద
ఇన్ని చెలుగొట్లు అయితే
మళ్ళీ ఒకసారి
కార్పెంటర్స్.
కొంచెం అదే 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 ప్రాబ్లం నాది కూడా, అందుకని మంచి అదే అదే ఓకే మంచి మంచి
ఇది తమ్ముడు.
గుడ్ జాబ్ మేడం గారు. ఓకేనా సరే, ఎందుకైనా మంచిది ఒకసారి ఒకసారి గుర్తు చేసుకోండి ప్లీజ్. ఓకే మేడం గారు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు ధన్యవాదాలు, thank you.
ఎందుకు ఫోన్ చేస్తారు? పదకొండు వందలు వస్తాయి. ఊరికి ఏం చేయరాలు. రూట్ కెనాల్ చేసిన వాళ్ళు అందరి పేర్లు రాసుకుని పెట్టుకుంటారు.
మళ్ళీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాం.
అవును
రూట్ కెనాల్ పదహారు పదకొండు వందలు ఇప్పుడు. వాళ్ళు మళ్ళీ వెళ్ళి చేస్తే పదకొండు వందలు ఇవ్వాలి. మందులకు మళ్ళీ సేమ్ అవుతాయి రెండు వందల ముప్పై.
వదినా, ఏం చదువుకున్నావు వదినా నువ్వు?
నేనా బీసీ నాట వానాకాలం చదువులు ఏదో చదివానులే బాబా.
ఆ, ఆ?
బీసీ నాటి చదువులు వానాకాలం చదువులు అంటే రెండు రోజులు వెళ్ళి నాలుగు రోజులు మానేసి.
అంటే కాదు, ఎంతవరకు చదువుకున్నావు? ఆరు కిలోమీటర్లు అంతేనా?
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ముప్పై ఆరు ఇప్పుడు
ఇలా ఉంటే హైవే
ఇలాగే ఉంటుంది.
చాలా
కాదు కాదు బావా, ఓయ్
ఇలాగుంటే నేను తోలుతాను బండి, అర్థమైందా? వెళ్ళకో, అక్కడ వర్క్ చేస్తున్నట్టున్నారు.
ఆ? ఆ?
అవి వర్క్ వర్క్ పెట్టాడంట అది వర్క్.
కాదు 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 కాదు, వర్క్ ఏం
నాకు తెలుసు, నేను చూస్తా.
హలో నాన్న,
లేదు మామూలుగా.
సరే మేము వచ్చేసాం, ఇక్కడ రావులపాలెం వచ్చేసాం.
బావ ఎండు చేపలు భాస్కర్ చూడలేదు
ఆ,
బ్రిడ్జ్ ఎక్కలేదు ఇంకా,
నువ్వు,
ఆ?
బ్రిడ్జ్ ఎక్కలేదు, బ్రిడ్జ్ ఎక్కలేదు ఇంకా ఎక్కలేదు.
చూడలేదు ఎండు చేపలు, పెద్ద పెద్ద చేపలు.
తర్వాత లొకేషన్ ఎట్టే చూడు, నీకు లొకేషను
గుమ్మడికాయలు చూడు, బూడిద గుమ్మడికాయలు, గుమ్మడికాయలు
లొకేషన్
సాంబార్లో గుమ్మడికాయలు,
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చూసింది మీరు సాంబార్లో గుమ్మడికాయలని మా అమ్మ ఇప్పుడే చెప్పింది, నాకు కూడా తెలీదు.
నీ వాయిస్ ఎట్రా తమ్ముడా?
బూడిద బూడిద గుమ్మడికాయలు.
వీడియోకి వీడియోకి నీ వాయిస్ ఎట్టు.
ఓకే, ఎవరు మాట్లాడద్దు, మళ్ళీ వీడియో తీస్తాను కొత్త వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడియం వెళ్తున్నాం మనం, హైవే మీద ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్
ఊరి పేరు చెప్పరు.
రావులపాలెం అయితే ఇప్పుడు మనం రావులపాలెంలో ఉన్నాం. ఇక్కడ నుంచి కడియం బోర్డు చూడాలి చూసి
ఇక్కడైతే ఫేమస్ రెస్టారెంట్ ఉంది.
అందరం బస్.
నాన్ స్టాప్గా మాట్లాడరా, మిగతావి ఎందుకు?
మనం మాట్లాడమన్నప్పుడు మాట్లాడ ఆడికాడు మాట్లాడాలనుకుంటే ఇంకా చెవిలో రక్తాలు వచ్చేస్తాయి. నువ్వు మాట్లాడమన్నా కదా సిగ్గు వచ్చేసింది. ఆడు ఇప్పుడైతే పుష్పలు పుష్ప టూ మాట్లాడేస్తాడు, ఆడి వాయిస్ మాట్లాడితే ఇంకొకటి ఇంకొకటి మొత్తం చేస్తాడు.
ఇక్కడ నుంచి కవర్ అవుతుందండి.
ఇది బ్రిడ్జి బాగా మాట్లాడుకుంటుంది.
ఇది బ్రిడ్జ్ కాదు, ఇది బ్రిడ్జ్ కాదు, నార్మల్ ఇది బ్రిడ్జ్ కూడా మాట్లాడతాను మొత్తం.
ఈ లొకేషన్ బాగుంది అలాగా.
ఇదిగో
అది రావులపాలెం పేరు పేరు
ఇదిగో ఇప్పుడైతే మనం రావులపాలెంలోకి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయినాం
ఏం ట్రైన్
ఎంటర్ అయినాం రావులపాలెం. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇగోండి ఇక్కడ చేపలు అమ్ముతున్నారు. ఎన్ని చేపలు.
ఇదే ఇంకా నువ్వే ఎలాగైనా వాయిస్ ఇవ్వు, వీడియో తీయండి.
ఓకే ఓకే ఇక్కడ అక్కడైతే ఉల్లిపాయలు లోడ్ అవుతుంది, పెద్ద లోడ్.
ఇదే మార్కెట్ యార్డు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అతి తక్కువ ధరలో కొనుక్కోవడానికి ఈ రావులపాలెం అనేది వస్తారు. ఇక్కడ టమాటాలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఉంటాయి.
పచ్చి పచ్చిమిరపకాయ ఇవన్నీ ఇక్కడైతే తక్కువకు దొరికేస్తాయి, అందుకని అందరు ఇక్కడికి వస్తారు.
అరటికాయలు అరటికాయలు అన్న
అన్నీ
అన్ని గుమ్మడికాయలు, ఎండు చేపలు ఇక్కడ బాగా ఫేమస్.
రా రావులపాలెము అరటికాయలకి ఫేమస్ అన్న మార్కెట్.
అరటిపళ్ళు అరటిపళ్ళు అరటిపళ్ళకి
అరటిపళ్ళు
అరటి పళ్ళు
హోల్సేల్ అన్నమాట.
మీరు మాట్లాడొద్దు. అరటి పళ్ళుకి అరటి పళ్ళుకి ఫేమస్ ఇది. మళ్ళీ ఇక్కడ కొంచెం పువ్వులు కూడా ఎక్కువ ఫేమస్ ఇక్కడ. పువ్వులు అయితే వచ్చి చవకకు దొరుకుతాయి, అందరు ఇక్కడికి వస్తారు. ఈ బస్ స్టాండ్ అయితే ఇది ఇక్కడ.
ఎగుబే
అదిగోండి ఇదే bus stand, Ravulapalem bus stand అనమాట.
ఇదే బస్ స్టాండ్, ఇదే బస్ స్టాండ్.
ఇక్కడ మనకి పువ్వులు మాత్రం అచ్చి చవకకి దొరుకుతాయి.
నేను ఎక్కడ
నార్మల్ బస్ ఇది.
నేను లొకేషన్ పెట్టాను చూడు, ఆ లొకేషన్ పట్టుకుని వెళ్ళండి. తమ్ముడు ఒకసారి అలా ఆపుతా, పూలు తీసుకుందాం.
ఇక్కడ
అదిగోండి అక్కడ అన్ని పువ్వులు ఉన్నాయి ఫ్రెండ్స్,
పువ్వులు అయ్యి అయ్యా అయ్యా
ఇలా ఇలా వెళ్ళాలా?
చూడండి.
ఇలా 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 రైట్ కట్ చేయొచ్చు,
లెఫ్ట్కే రైట్కి వెళ్ళాలా?
చాలా చౌక.
అన్నీ ఇక్కడ చౌక పువ్వులు గమ్మునే.
రైట్ కట్ చేసి మళ్ళీ వచ్చేయచ్చు. ఇలా
తమ్ముడు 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 రే జాన్ ఈ కోనసీమ ముఖద్వారం.
కోనసీమ ముఖద్వారము,
ఇలా ఇలా సైడ్ కట్టుకో, సైడ్ కట్టుకో, ఫోటో తీసుకుందాం.
ముఖద్వారం అని ఉంది. మనం ఇప్పుడైతే మొత్తం చూద్దాం.
నువ్వు అక్కడ ఎట్టుకుని నువ్వు నువ్వు తీద్దు కానీ
ఇలా ఫోటోలు తీసుకుంటే వెళ్ళండి. సాయంత్రం ఆరు గంటలకు వెళ్తాం మనము, ఏడు గంటలకు అక్కడికి.
ఆ వాయిస్ వాయిస్ కూడా రికార్డ్ చేయి.
ఓకే ఇదిగో
నువ్వు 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 ఆఫ్ చేయి, నువ్వు తీసుకో, నీకు నచ్చిన
ఇదిగోండి అయితే ఇదే కోనసీమ ముఖద్వారం అని. ఇది ఒక రావులపాలెం బస్ స్టాండ్ అవతల నుంచి వస్తుంది మన మనకి. అక్కడ అన్ని పువ్వులు చౌకకు దొరికేస్తాయి. ఇక్కడైతే మా అమ్మ పువ్వులు కొనేస్తుంది. ఇదైతే కొత్త బట్టాలు. మేము వచ్చిన కారు ఇదే.
మా తాటిపాక ఫేమస్ అయిన బొబ్బట్లు మా అమ్మ అయితే మాకు ఇచ్చింది.
అలాగే
లైట్గా నీకు మీకు నూనె కొంపు నూనెలా ఉంటుంది చూడు.
ఉండదురా బాబా, ఇదే ఇదే ముగ్గిన కాయ ఇది.
ఫోన్లేండి సార్. జీకే ఇదే తీసుకున్నాం ఈ ఫ్రూట్స్ ఇక్కడ కోనసీమ దగ్గర.
ఉండు ఉండు ఉండరా ఉండరా
ఇప్పుడు చూడండి.
అది దింపేయి, అది దింపాలా?
ఓహో అక్కర్లేదు అక్కర్లేదు, ఫోన్ పెట్టుకుందామని.
తమ్ముడు.
అన్నయ్య
లొకేషన్ నీ ఫోన్ కట్టినా లొకేషను
చూడండి, ఇదిగోండి.
పర్లేదు, నాకు చెప్తే చాలు, నేను వెళ్తా.
అంటే కొన్ని కొన్ని లొకేషన్లు
అలా ఉండదులే, మీరు చెప్తే చాలు, నేను వెళ్తా. నాకు రూట్ చెప్పండి చాలు.
ఇదైతే అమలాపురం బస్సు బస్సు ఇక్కడ నుంచి ఇప్పుడు
రైట్గా రైట్గా నువ్వు.
అది సెంట్రల్ లైట్ తమ్ముడు, తమ్ముడు సెంట్రల్ లైట్.
ఇక్కడ అన్ని చౌక. ఇగో ఇప్పుడు లారీ లారీల్లో ఉల్లిపాయలు దొండకాయలు వెళ్తాయి లారీల్లో. వేసి కట్టే. ఇప్పుడు మళ్ళీ మనం అయితే హైవే ఎక్కేసాం ఫ్రెండ్. రయ్యి మనం వెళ్ళిపోదాం. మన.